వైఎస్ఆర్ పార్టీ ఐదు సంవత్సరాల పరిపాలనలో జరిగిన అక్రమాలు దోపిడీలు వీ పైన వాస్తవాలు తెలియజేసేందుకు ఇప్పుడు ఉండబడిన రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయడం జరుగుతుంది వైసీపీ పాలనలో ఏ విధంగా అక్రమాలు జరిగినాయి భూదందాలు చేసుకున్నారు ఎంత భూములు దోచుకున్నారనే ఆధారాలతో సహా బయటపెట్టడం ఉంది వైసీపీ గవర్నమెంట్లో ఒక్క లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలు భూ ఆక్రమణలు జరిగినాయని వాటి విలువ ముప్పై ఐదు కోట్ల ఐదు వందల అరవై ఏడు కోట్లు పదివేల ఎకరాలు ఇసుక దందాల్లో పదివేల కోట్లు దోచుకున్నారని శ్వేతపత్రం విడుదల విడుదలయ్యడం జరుగుతుంది మొట్టమొదట ప్రభుత్వం ఏర్పడిన మొదలుపెట్టినప్పటి నుంచి ఒక నియమబద్ధ పరిపాలన లేకుండా దోచుకోవడమే పనిగా పెట్టుకున్నారు మనము అధికారం లేకొచ్చింది దోచుకునేదానికి మనము ఆస్తులు సంపాదించుకునేదానికి మనము మన ఉర్గీయులు వాళ్ళ లీడర్లు ఆస్తులు సంపాదించుకోవాలనే దానికే ప్రజలు మనకు అధికారం ఇచ్చారనే ఆలోచనతో వాళ్ళు ప్రభుత్వాన్ని నడపడం జరిగింది అన్నిటికంటే భయంకరమైన ల్యాండ్ టైటిలింగ్ చట్టం దుర్మార్గమైన చట్టం అది అంత దుర్మార్గపు చట్టాన్ని పెట్టి ల్యాండ్ ఏదైనా కొద్ది కారణాల వల్ల ల్యాండ్ మీద ఉండబడిన భూమి కాదు కాదని ఏదన్నా అక్కడ ఉండబడిన ఎంఆర్ఓ కానీ దానికి నియమించిన ఒక అధికారి కానీ ఒరిజినల్ ఓనర్ది కాదు అని అంటే కాదు అని ఒక తీర్పు ఇచ్చి ఒక జడ్జిమెంట్ అనుకో రైతు కోర్టుకు వాళ్ళ యాభై సంవత్సరాల నుంచి అరవై డెబ్బై వందల సంవత్సరాల నుంచి రైతులు చేసుకుంటా ఉండేది పిత్రాజితంగా వస్తా పరంపరగా వస్తా ఉండే భూములు కూడా ఎప్పుడో ఒక అప్లికేషన్ పెట్టి నా దీపేంటే ఆ ల్యాండ్ టైటిలింగ్ అధికారి ఒకడు మాత్రమే వైసీపీకి సంబంధించిన ఉంటే వాడు ఒక జడ్జిమెంట్ ఇస్తే ఆ జడ్జిమెంట్ ఫైనల్ లేదా హైకోర్టుకు పోవాలి ఇంత దుర్మార్గమైన చట్టాన్ని రద్దు దానికి మన ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల అభినందనలు తెలియజేయాల్సిన అవసరమైతే ఉంది భూములు ఉన్నాయి బ్రహ్మరాలు అన్నీ ఉన్నాయి సర్వేలు చేసినారు మీకు సర్వేలలో గ్రామీణ ప్రాంతాల్లో నేను పల్లెలో ఉంటాను కాబట్టి తెలిసిన తెలిసింది ఏమిటంటే నాకు ఒక ఐదు ఎకరాల ఇరవై సెంట్లు భూమి ఉంటుంది ఈ ఐదు ఎకరాల ఇరవై సెంట్లలో ఎవడైనా నేను పురాందంకా పోకుండా కానీ నాకు తెలియకుండా కానీ నా ఐదు ఎకరాల ఇరవై సెంట్లలో ఒక ఇరవై సెంట్లు ఎవడన్నా వచ్చి నా భూమిని ఆక్రమించి ఉంటే అక్కడికే భూమిని ఐదు ఎకరాలతోనే నాకు పరిమితం చేస్తున్నారు నాకు గతంలో మా తల్లి తాతల నుంచి వచ్చిన ఇరవై చెట్ల భూమిని వాళ్ళని దాని కింద పెడతారు ఇది పెద్ద దుర్మార్గమైన చట్టం కాబట్టి ఇది దీంట్లో కూడా నిబంధనలు వాళ్ళు ఏం చెప్తారు నంబర్ నైన్ నోటీస్ ఇస్తాము నోటీస్ ఇచ్చినప్పుడు మాత్రం మీరు వచ్చి దానిని మాది ఇంత ఉందని తెలియజేస్తే మళ్ళీ మేము సర్వే చేస్తామంటారు నయన్ నోటీస్ ఇచ్చేటప్పుడు రైతుకు పోయేటప్పుడు వాళ్ళని ఎప్పుడు మళ్ళీ రీసర్వే చేసేటప్పుడు కాబట్టి ఇది కూడా చాలా దుర్మార్గమైన ఈ సర్వే లక్షల రాళ్ళు రాళ్ళు గుట్టలు గుట్టలుగా పడి ఉండే జగన్ జగన్ అన్న బొమ్మతో ఉండే దాని మీద జగన్ అని రాసినారు ఎవరి భూములు మా భూముల మీద నీ నీ బొమ్మ నీ పేరు ఎందుకు మా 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 భూమి దగ్గర నువ్వు నా రాయి మీద ఎందుకు నేను నీ పేరు మా భూమి నీది కాదు కదా భూమి మాది కదా పట్టాదారు పాస్బుక్ లో నీ నీ పేరు ఉండాలా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వేయండి ఈ మాదిరిగా దుర్మార్గమైన పరిపాలనలో లక్షల కోట్ల రూపాయలు ప్రతి ప్రతి ఒక్కరు సంపాదించి అంటే ఇంత దుర్మార్గమైన చట్టం బిజెపి పాలిత రాష్ట్రాల్లో కూడా లేనంత దుర్మార్గమైన చట్టాన్ని ల్యాండ్ టైటిలింగ్ చట్టంగా మన ఆంధ్రప్రదేశ్లో పెట్టడం జరిగింది హౌసింగ్ కాలనీ నిర్మాణాలలో భూమి ఒక రేటు కొనిటాడు రైతుల దగ్గర నుంచి ఈ ఎమ్మెల్యేలు వాళ్ళ అన్నగారు వాళ్ళ దాయదులు వాళ్ళందరూ కలిసి ప్రభుత్వానికి అమ్ముతారు ఇరవై లక్షలకు భూమి కానీ నలభై లక్షలు కమ్మిన సందర్భాలు ఉన్నాయి అసలు మనకు ఈ భూములు ఏదో ఇల్లు కట్టిస్తామని చెప్పిన దాని మీద ప్రొదుటూరులోనే నలభై వేల నలభై వేల ఇల్లు ఉంటే పద్దెనిమిది వేల మందికి ఇళ్లకు అవసరం ఉంది పొద్దుటూరులో దరఖాస్తు పెట్టిన వాళ్ళకి అందరికి ఇచ్చిన అర్హత ఉందా లేదా అనేది లేదు ప్రభుత్వం డబ్బు విచ్చలవిడిగా ఎమ్మెల్యేలు ఎంపీలు వాళ్ళ కార్యకర్తలు దోచిపారేసినారు ఎక్కడ పడితే కూడా దోచుకోవడం జరుగుతుంది మాది ఎమ్మెల్యే గారు దోపిడీ ఎక్కడా లేని విధంగా మన జమ్మలకొండ రోడ్ లో క్రిస్టియన్లకు సంబంధించిన భూమిని దోషిపారేసి ఇల్లు కడుతున్నాడు దాన్ని డెవలప్ చేసినాడు ప్రభుత్వ భూములను ఆక్రమించినాడు గోపురం దగ్గర ఆక్రమించినాడు ఆక్రమించినాడు మన ఈ మైలవరం కెనాల్ ఆక్రమించినాడు ఇవన్నీ భూములు ఎక్కడ పడితే అక్కడ విడిగా ఆక్రమించినాడు ఈ ఇంకొకరి కొంత పొద్దుటూరు వీవర్స్ సంబంధించిన వాళ్ళ భూమిని కూడా ఒక ఎకరా నాలుగు ఎకరాలు ఏమో వాళ్ళకుంటే ఒక ఎకరా చెల్లర ఎకరా నలభై సెంటర్ల భూమిని ఆక్రమించినాడు వీవర్స్ కు సంబంధించి ఈ మాదిరిగా విచ్చలవిడిగా దోపిడీ చేసిన ప్రభుత్వము మరి ఇసుకనందాన్ని గురించి అంతో అదుపే లేదు పదివేల కోట్ల రూపాయల ప్రభుత్వం డబ్బును దోచిపారేసినారు చిత్తూరులో ఒక ఆయన ఏడు వందల ఎనభై రెండు ఎకరాల నకిలీ ప్రతాలతో నూట వంద కోట్ల రూపాయల ఆస్తిని కాజేసేందుకు ప్రయత్నం చేసినాడు ఆ భూములు ఒక జగన్మోహన్ రెడ్డి తర్వాత రెండవదిగా పేరు చెప్పుకునే అధికారి చిత్తూరు జిల్లాలో దొరిపిడి చేశాడు ఇది అవసరం ఉందా లేదా అనేది లేకుండా మూడో రాజధాని అనే విషయంలో మన అమరావతి రాజధానిని పూర్తిగా నిర్లక్ష్యం చేసి మన విశాఖపట్నంలో మనం పరిపాలన రాజధాని పెడతానని చెప్పి అక్కడ విపరీతంగా రుచికొండ పోయిన ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆయనకు ప్యాలేసులు కట్టుకున్నాడు కాబట్టి దాని మీద అభివృద్ధి అంతా కొట్టుబడిపోయింది వాళ్ళు పెట్టిన ఇరిగేషన్ కెనాల్స్ కానీ గాలేరు నగర్ కానీ అందరినీ కానీ శ్రీశైలం ఎత్తిపోతల పథకం కానీ ఇవన్నీ నిలబడిపోయినాయి ఎందుకు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మొదలు పెట్టినారని మీ తండ్రి గారు మొదలు పెట్టేటన్ని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి వచ్చిన తర్వాత కొనసాగించింది కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్లో కానీ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో కానీ కొనసాగించింది నువ్వు కూడా కొనసాగాల కానీ ఏదో వాళ్ళు మొదలు పెట్టినారని నువ్వు ఆపేస్తే డబ్బు ఎవరిది అభివృద్ధి ఎవరి కోసము రాష్ట్ర ప్రజల కోసము వెయ్యి కోట్లతో ప్రాజెక్టు పెడితే నువ్వు వచ్చేటప్పటికి పన్నెండు వందల కోట్లు పన్నెండు వందల కోట్ల రెండు వేలు పెంచు అభివృద్ధి చేయి ప్రజలకు తీసుకురా సౌకర్యాన్ని ఇటువంటి దుర్మార్గమైన పాలనతో వేల కోట్ల రూపాయలు నష్టం చేయడం జరిగింది ప్రజల డబ్బు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రాష్ట్రము బాగా వెనకబడిపోయింది వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ఎంపీలు లక్షల కోట్లు దోచుకోవడం అనేది జరిగింది ఇంత దుర్మార్గమైన ప్రభుత్వాన్ని త్వరలోనే గుర్తించినారు ప్రజలు ఒక చక్కని తీర్పు ఇచ్చినారు ఈ ప్రభుత్వం మళ్ళీ ఉంటే మళ్ళీ రెండోసారి వస్తే మనకు మను కూడా ఉండదు అనే ఒక దుర్మార్గ గవర్నమెంట్ మీద ఒక మంచి తీర్పు ఇచ్చినారు ఈ చేసిన అక్రమాలు అన్యాయాల మీద ప్రభుత్వం శ్వేతపత్రాలను విడుదల చేయడం జరుగుతూ ఉంటుంది కాబట్టి ప్రజలందరూ ఇంత దుర్మార్గమైన ప్రభుత్వాన్ని దించి మీరు కొత్తగా మనము తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇచ్చిన దానికి ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఎవరైతే ఈ దోచుకునే వైఎస్ఆర్సీపీ వాళ్ళు దోచుకునే ప్రతి రూపాయ ప్రజలది మీది మీ సంపద మీ బిడ్డల సంపద మీ బావి తరాల వాళ్ళ సంపదను దోచుకుంటున్నారు ఇటువంటి దుర్మార్గులను మీరు అతి తొందరలోనే గుర్తించి ఓడించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో మీరు ఇటువంటి ప్రభుత్వాలను మళ్ళీ మళ్ళీ రాకుండా మీరందరూ అప్రమత్తతగా ఉండి ఈ వైఎస్ఆర్సిబి ప్రభుత్వాన్ని మళ్ళా రాకుండా ఉండేటట్టుగా చూడాల్సిన బాధ్యత ప్రజల మీద ఉంది నమస్తే